శ్రీకాకుళంకు చెందిన ఇద్దరు హోటల్ మేనేజ్మెంట్ చదివిన స్నేహితులు ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వలన వారి యొక్క అభిరుచికి తగ్గట్టుగా falooda విత్ ఐస్ క్రీమ్ వివిధ ఫ్లేవర్స్లో బిజినెస్ ఐడియాగా మలుచుకొని శ్రీకాకుళంలో lungi mama falooda అంటూ ఒక స్టాల్ని ఏర్పాటు చేసి 2 సంవత్సరాలుగా వ్యాపారంలో రాణిస్తున్న యువకుల గురించి ఈ వీడియో స్టోరీతో తెలుసుకుందాం. శ్రీకాకుళం పట్టణానికి చెందిన గౌతమ్ మరియు మణి అనే ఇద్దరు స్నేహితులు విశాఖపట్నంలో హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీ చేసిన అనంతరం ఉద్యోగ అవకాశాలు లేకపోవడంతో సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో PMEGPY bank loan apply చేసుకుని ఆ లోన్ అమౌంట్ 2 లక్షల రూపాయలతో కుర్రాళ్ళు ఇద్దరూ వారి వయస్సు ఉన్న కుర్రాళ్ళను ఆకర్షించే ఉద్దేశంతో flavoured ice cream with falooda mixed dry fruits అనే కాన్సెప్ట్లో వివిధ ఫ్లేవర్స్లో డ్రై ఫ్రూట్ ఫలూదాను అందిస్తూ గత 2 సంవత్సరాలుగా శ్రీకాకుళం పట్టణంలో వ్యాపారం చేస్తూ వ్యాపారంతో పాటు శ్రీకాకుళంలో వారు 6 ఫ్రాంచైజీలు కూడా ఇవ్వడం జరిగింది. వీరు చేసే ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్స్కు మీమ్స్ పేర్లు పెట్టి యువతను ఆకర్షించే కొత్త ప్రయత్నం చేయడం కూడా జరిగింది. ఈ ఐస్ క్రీమ్ falooda పేర్లు ఎలా ఉంటాయి అంటే బొంగు రింగు lungi mama కింగు, పాలకూర పప్పు lungi mama నిప్పు, అన్నంలోకి పెరుగులేదు లుంగిమామకు తిరుగులేదు, కోకోకోలా పెప్సీ lungi mama క్రేజీ, ఇలాంటి మీమ్స్ని falooda పేర్లుగా పెట్టి యువతను ఆకర్షించి ఐస్ క్రీంల వ్యాపారంలో రాణిస్తున్న ఈ కుర్రాలను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నమస్తే, నా పేరు మణిచంద్ర, మీకు తెలిసిందే. నేను మా ఫ్రెండ్ గౌతమ్ మణిచంద్ర ఇద్దరం కలిపి హోటల్ మేనేజ్మెంట్ చేసాం. హోటల్ మేనేజ్మెంట్ చేసిన తర్వాత ఎంప్లాయ్మెంట్ లేకపోవడంతో మా ఇద్దరం ఒక డిసిజన్కి వచ్చాం. PMEGP loan తీసుకుందాం, PMEGP loan తీసుకుంటే మనం ఎలాగైనా సరే సక్సెస్ అవ్వచ్చు, లోన్ తీసుకొని మనం బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఏదో ఒక విధంగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అని చెప్పి యూనిక్గా ఉంటుందని చెప్పి lungi mama falooda అని పెట్టడం జరిగింది. అది ఇప్పటికి పెట్టి 2 years అవుతుంది. సక్సెస్ చేశారు దీన్ని. చేసిన తర్వాత నాకు కూడా పేరు వచ్చింది, నెక్స్ట్ lungi mama ఫలుదానికి కూడా పేరు వచ్చింది. నెక్స్ట్ మీకు నచ్చిన విధంగా మేము టేస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు తెలిసింది 80 ఫీట్ రోడ్లో ఉన్నది ఇది. దాని తర్వాత ఈ falooda మీకు నచ్చినట్లుగా మనం చేస్తున్నాము. మీకు ఆల్రెడీ తెలుసు, మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమైతే ఆ ఫ్లేవర్తో మనం చేస్తాము. మీకు రెగ్యులర్గా బయట దొరికిన ఐస్ క్రీమ్స్ లేదంటే ఇంకోటి ఇంకోటి మనం వాడం. మనం అయితే హెరిటేజ్ ఐస్ క్రీమ్స్ వాడతాం. కంప్లీట్గా అవి మనకి టెస్ట్ చేసినవే, ఇంకా అంటే మనకి కల్తీ ఏమి ఉండవు అనమాట. దాని తర్వాత మీకు నచ్చే విధంగా మనం మీకు నచ్చిన ఫ్లేవర్తోనే, ఇష్టమైన ఫ్లేవర్తోనే మనం ఫలుదాస్ అని మేకింగ్ చేస్తుంటాం.
బొంగు రింగు lungi mama కింగు ఇలాంటి మీమ్స్ అన్ని మనం ఎందుకు పెట్టామంటే ఇన్స్టాలోనే ఇప్పుడు మనకి ఆల్రెడీ తెలిసిందే పాపులర్ అవుతున్నాయని చెప్పేసి. అదే అందుకనే యూత్ కోసం, యూత్ అట్రాక్ట్ అవడం కోసం ఇలాంటివన్నీ మనం ముందు పెట్టాం కాబట్టి. lungi mama కింగు, అన్నంలో పెరుగు లేదు, లుంగి మామకు తిరగలేదు. ఆ రెండు కప్ చేయండి. పాలకూర పప్పు lungi mama నిప్పు. East or west lungi mama the best. మన దగ్గర స్పెషల్ అయితే lungi mama special falooda మీకు తెలిసిందని 3 ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్ చేస్తాం. మీకు నచ్చిన ఫ్లేవర్ చేస్తాం. దాంట్లో డ్రై ఫ్రూట్స్ వస్తాయి, సబ్జా వస్తాయి, సేమియా వస్తుంది. మీకు నచ్చిన 3 ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్తో మీకు నచ్చినట్లుగా మేము చేయడానికి రెడీగా ఉన్నాం.
ఉద్యోగ ప్రయత్నం చేసి ఉద్యోగం రాని పక్షంలో నిరుత్సాహపడకుండా వారు ఏదైనా వ్యాపార మార్గాన్ని అనుసరించి జీవనోపాధి పొందొచ్చు అనేందుకు ఈ ఇద్దరు యువకులే ఉదాహరణగా చెప్పవచ్చు. వీరి దగ్గర falooda 99 రూపాయల నుంచి మొదలవుతుంది. lungi mama special falooda 129 రూపాయలు ఉంటుంది. అలాగే గులాబ్ జామ్ falooda 129 రూపాయలు, కిట్ క్యాట్ falooda 109 రూపాయలు, అలాగే యువత నచ్చే ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్ సూప్స్ 60 రూపాయలు ఉంటాయి. మరి కోన్స్ 30 రూపాయల నుంచి మొదలవుతాయి. వీరు తయారు చేసే ఈ falooda ఐస్ క్రీమ్స్ హైజెనిక్గా చేతికి గ్లౌజులు వేసుకొని మరి నీట్గా తయారు చేయడం జరుగుతుంది.